అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్. మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. మా ఊరు వచ్చేసి jakkalivari gudem, munugodu మండలం, Nalgonda డిస్టిక్. ఇక్కడ వచ్చేసి వేరే గ్రామంలో చేస్తున్నాం కౌలుకు తీసుకొని. ఇది ఈ రకం వచ్చేసి బహురూపి రైస్. చూడండి, చాలా పురాతనమైన వంగడం ఇది. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో పండించిన విత్తనాలు ఇవి. ఇవి సేవ్ కార్యాలయం నుంచి మేము సేకరించాము ఒక కేజీ విత్తనాలు. ఇవి ఇప్పుడు మేము నాలుగు ఎకరాలలో సాగు చేశాము. చాలా అద్భుతంగా వచ్చింది. ఈ పంటలు ఎలా కెమికల్ చేసి చేయలేదు, పూర్తిగా గో ఆధారితం, సుభాష్ పాలేకర్ విధానం, ఎస్పీకే పద్ధతి అంటారు ఇది. గో గోమాతకెళ్ళి వచ్చిన ఆము ఆపేడతో జీవామృతం చేసి భూమిలోకి ఇస్తే భూతల్లి అనేది ఈ విధంగా మాకు పంట ఇచ్చింది. చాలా ఆనందం అండి ఇది. దీంట్లో వచ్చేసి ఫైబర్ పర్సంటేజ్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి ఇస్తే చాలా అద్భుతంగా ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా విలువైన ఇది. ఏడుకొండల స్వామికి ఇష్టమైన ఫుడ్ ఇది, ప్రసాదం లాగా ఇచ్చేది శ్రీకృష్ణ దేవరాయలు. ఇప్పుడు అదే విధంగా మేము దీన్ని డెవలప్ చేసి మేము ఒక్కరమే తింటే కాదు ఈ రైసు, ప్రతి ఒక్కరు రైతు తన పొలంలో కనీసం ఒక రెండు గుంటలో మూడు గుంటలో తన పిల్లల కోసం ఇలాంటి ఆహారం తినాలని మేము లాస్ట్ టైం నాలుగు వందల యాభై మందికి ఇవే భోజనాలు ఏర్పాటు చేసి ఒక సదస్సు ఏర్పాటు చేసి మా గురువు ఆజ్ఞతో ఇక్కడ మా గురుగారు వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఉన్న టెంపుల్స్లో కొంచెం కొంచెం ప్రసాదాలు ఈ రైస్తో ఇస్తుంటే రైతులకు చెప్తే వేరు, చూపించడం వేరు. అసలు పాత పద్ధతిలో పంటలు పండిస్తే వస్తాయా లాభాలా నష్టాలా అని చూస్తున్నారు. లాభాలే. రైతు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే లాభాలే కానీ నష్టాలు అనేది ఉండదు. కెమికల్ వ్యవసాయం చేస్తే అంత నష్టాలే, ఇంకా లాభాలు అనేది ఉండవు, చాలా వరకు తక్కువ. ఈ రకం వచ్చేసి కుంకుమ పువ్వు అంటారు. ఇది దేశవాళీ విత్తనము. దీంట్లో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి. ఎదిగే పిల్లలకి చాలా అద్భుతమైన రైస్ ఇవి. ఏంటి అంటే ఫైబర్ వచ్చేసి ఫైవ్ ఉంటుంది. సన్నాలు ఇవి. ఇప్పుడు బీపీటీ నుంచి మారడానికి ఇది ఒక రకం అన్నట్టు. తక్కువ ఫైబర్లో స్టార్ట్ అయిన కాంచి ఇంకా ఎక్కువ ఫైబర్కి వెళ్ళడానికి ఇది ఒక దగ్గర మా బీపీటీ దగ్గరలో ఉంటుంది. చాలా అద్భుతమైన రైస్ ఇది, దేశవాళీ విత్తనం. బ్లాక్ రైస్ ఒక ఎకరంలో సాగు చేస్తున్నాము. ఇది వచ్చేసి చూడండి, పూర్తిగా ఆకు కానీ దీని విత్తనం కానీ పూర్తిగా నలుపు ఉంటుంది. దీంట్లో నల్లగా ఉండడం వల్ల ఏంటంటే సూర్యుని నుంచి ఎక్కువ శక్తి తీసుకుంటుంది. దీనివల్ల మనకు ఎక్కువ పోషకాలు ఉంటాయి.
న్యూట్రిషన్ వాల్యూ ఎక్కువ, బి సిక్స్ బి ట్వెల్వ్ బాగుంటుంది. క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఇది తినొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా వచ్చింది చూడండి గెల, చాలా అద్భుతం. దీనికి వాడిన ఎరువులు లేవు, ప్రకృతి పరంగా ఆ జీవామృతం ఘనజీవామృతం ఇచ్చాము. చాలా అద్భుతంగా వచ్చింది. భూతల్లి చాలా గొప్పది. మనకు ఎలాంటి కెమికల్ వాడకుండా కూడా చూడండి ఎంత జాన జాన కంటే ఎక్కువ వచ్చేసింది. చాలా అద్భుతంగా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఆహారం మన పిల్లలకి ఇవ్వాలి మన పొలంలో. అయ్యండి చూడండి, ఇక్కడ దేశవాళీ విత్తనం ఇది ధనియాపూర్, ఇది చిట్టి ముత్యాలు అంటారు. ఇవి అతి చిన్నగా ఉంటాయి. గింజ వచ్చేసి ఇది మనం బియ్యం ఆడించినప్పుడు ఏంటంటే అన్నం వండినప్పుడు సైజు పెరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన సెంటెడ్ రైస్. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మా ఊర్లో జక్కలవారిగూడెంలో పండించినప్పుడు ఏమైందంటే Nalgonda నుంచి అగ్రికల్చర్ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి గవర్నర్ మేడం గారు వస్తున్నారు, ఈ యొక్క ఫుడ్ అరేంజ్ చేయమని మాకు ఒక అవకాశం వచ్చింది. గవర్నర్ మేడం వాళ్ళు కూడా వాళ్ళ టీం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి దేశవాళీ విత్తనాలు ఎన్నో మీరు ముందుకు తీసుకొచ్చి ప్రజలకి మంచి ఆరోగ్యమైన ఆహారం ఇవ్వాలని వాళ్ళు వాళ్ళ సలహాలతో ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాము.